J Premalatha. మా బావగారు Shivakumar. He has retired today as chief engineer in Panchayat Raj department. He's a very good man by heart, very simple, and he won't talk very much. చాలా సింపుల్గా చెప్పేది ఒక మాటలో చెప్తారు, వింటే ఆ మాటలో వినాలి, ఇంకా లేకపోతే తర్వాత చూడాలి, అంతే తప్పించి మాటలు ఎక్కువ చెప్పరు. It's very simple, good man, and is a shy man also. పబ్లిక్లో కొంచెం he'll feel very shy, he is not so open up in public. It's a very good man and I wish him all the best for his retirement life.
నా పేరు సుజాత. మా బావగారు రిటైర్మెంట్ ఇవాళ, జె శివకుమార్ గారు. సిఈ గారు రిటైర్ అవ్వడం చాలా గ్రేట్. మా ఫ్యామిలీలో అసలు he is the one of the very pride person. అసలు ఆఫీస్లోనే ఆయన మొత్తం డే అంతా అదే ఉండేదేమో అనుకుంటా. అక్క కూడా చాలా తనంతట తనే అన్ని పనులు చూసుకునేది, పిల్లల్ని కూడా మంచిగా she brought up. Anyway, అది చాలా ఇన్స్పైరింగ్ పర్సన్ what ever.
J Indrarani. ఆయన మా మర్ది అండి, కానీ మర్ది తక్కువ, బ్రదర్ ఎక్కువ. చాలా హెల్ప్ఫుల్. మాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఆయన దగ్గర వెళ్ళే వాళ్ళం, కన్సల్ట్ చేసేవాళ్ళం. మా హస్బెండ్కి ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. అయితే 3 మంత్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము అక్కడ బాంబే నుంచి. చాలా బాగా చూసుకున్నారు. ఆయన బాగా హెల్ప్ఫుల్. మా అందరి ఫ్యామిలీ ఒకటి నెట్ ఫ్యామిలీ లాగా ఉంది, అందరూ కలిసిమెలిసి ఉంటాము.